హాయ్ హలో అండి, welcome to Worth and Value YouTube channel. అందరికీ నమస్కారాలు. చాలా గ్యాప్ వచ్చింది మన వీడియోస్కి, చాలా గ్యాప్ వచ్చిందండి. ఈరోజు ఈ గ్యాప్ తర్వాత మీకు నేను ఒక అద్భుతమైన విషయాన్ని, ఒక బ్రహ్మాండమైన విషయాన్ని మీ ముందు తీసుకొస్తున్నాను. అక్టోబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఇంపాక్ట్ వారి MEGA IMPACT, ఇంపాక్ట్ వారి MEGA IMPACT ఒక అద్భుతమైన సెషన్స్ ఈ నాలుగు రోజులలో మన హరిహర కళాభవన్ సికింద్రాబాద్లో జరగబడుతున్నవి. నేను మన ప్లాట్ఫామ్ నుంచి మన వ్యూవర్స్ని వేడుకునేది ఏంటంటే, ఖచ్చితంగా అందరూ దీనికి అటెండ్ కావాలి. ఎందుకంటే నిన్ను నువ్వు మార్చుకోవాలి, నిన్ను నువ్వు మలుచుకోవాలనుకున్నా, నీతో ఉన్న సమాజానికి నువ్వు సహాయం చేయాలనుకున్నా, నువ్వు వృద్ధిలోకి రావాలనుకున్నా, సంపాదన సంపాదించాలనుకున్నా, ఏదైనా సరే ఈ మెగా ఇంపాక్ట్లో జరిగే నాలుగు రోజుల సెషన్స్కి మీరు అటెండ్ కాగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించే దిశగా ప్రయాణించవచ్చు. కాబట్టి ఇది చూస్తున్న వ్యూవర్స్ని బాగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అక్టోబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజులలో హరిహర కళాభవన్ సికింద్రాబాద్లో సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అతి శ్రేష్టమైన, అతి మిక్కిలి ఎంతోమంది యువకులకు, ఎంతోమంది ప్రజలకు వారి యొక్క స్పీచ్ తోటి వారి వ్యక్తిత్వ వికాసాన్ని ఎంతోమంది యూత్కి ఆదర్శంగా నిలబడిన మంచి మంచి వక్తలతోటి ఈ నాలుగు రోజులు సెషన్స్ నిర్వహించబడుతుంది. కాబట్టి ఇది చూస్తున్న వ్యూవర్స్ అందరికీ నా ఛానల్ తరపున మీకు, మీకు తెలిసిన వారికి అందరికీ పంపించి ఈ నాలుగు రోజులు మీరు అటెండ్ అయ్యి మీలో ఉన్న మీలో దాగి ఉన్న లీడర్షిప్ని, మీలో ఉన్న వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అందరికీ వ్యూవర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ నాలుగు రోజులు మెగా ఇంపాక్ట్కి అటెండ్ కాండి. మనలో ఉన్న మనలో ఉన్న వ్యక్తిత్వాన్ని, మనలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని, మనలో ఉన్న ఆలోచనలని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై హింద్.